శ్రీ గురుభ్యో నమః. నిరంతర అణుమాత్రం కూడా సందు లేకుండా సర్వత్రా వ్యాపించి ఉన్న అమ్మ. అంతరము అంటే అవకాశము, అవధి, హద్దు, భేదము అని అర్థం. నిరంతరము అంటే ఇటువంటి భేదములు లేక అంతటా తానే ఆకాశము వలె వ్యాపించి ఉన్నది అని అర్థం. ఎవరితోనూ దేనితోనూ ఎప్పుడూ ఎక్కడా భేదదృష్టి లేనిది. అమ్మే అన్నీ అయితే భేదమెలా ఉండగలదు? జీవనదిలా నిరంతరము ఏకకాలంలో కొండల్లో స్రవిస్తూ, భూమిపై ప్రవహిస్తూ, సముద్రంలో లయిస్తూ ఉన్నట్లు మధ్యలో విరామం లేకుండా సృష్టి స్థితి లయాలను నిర్వహించే కాలస్వరూపిణి అమ్మవారు. వస్తువుల మధ్య ఉన్న ఎడమను ఖాళీ చోటుగా మనం భావిస్తాం. నిజానికి ఆ చోటులో కూడా వ్యాపించి ఉండేది శుద్ధ చైతన్యమే. అంతరిక్షం అంటే శుద్ధ చైతన్యం చేత ఆవరింపబడిన చోటు. అది వస్తువుల్లోనే కాకుండా వస్తువుల మధ్య నడుమ కూడా వ్యాపించి ఉంది. అది నిండి ఉండని చోటే లేదు. అట్టి ఖాళీ చోటును అంతరమని అంటారు. ఆ ఖాళీ చోటులో శుద్ధ చైతన్యాన్ని చూడడమే అంతరిక్ష వీక్షణం. రూపాలను చూసే అలవాటు ఉన్నవారు చోటును చూడలేరు. చోటును చూడగల జ్ఞానులు రూపాల్లో కూడా చోటును చూడగలుగుతారు. తనతో సహా అన్ని భూతములయందు చోటునందు శుద్ధ చైతన్యాన్ని చూసేవారు ముక్తులు. భేదదృష్టియే భయం, అభేద దృష్టియే అభయం. భేదభావాలను దూరం చేసి ఆత్మానందాన్ని అనుగ్రహించే అద్వైతమూర్తి అయిన అమ్మకు నిరంతర అని పేరు. నీ విష్ణువెక్కడని హిరణ్యకశిపుడు అడిగినప్పుడు ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికిన అందందే గలడు దానవగ్రజ అంటాడు ప్రహ్లాదుడు. దేవుడు ఎక్కడున్నాడు అని ప్రశ్నిస్తాడు అజ్ఞాని. దేవుడు ఎక్కడ లేడు అని తిరిగి ప్రశ్నిస్తాడు జ్ఞాని. అంతటా ఉన్న దైవాన్ని ఎలా పొందగలం, ఎలా పోగొట్టుకోగలం? రెండూ అసాధ్యమే. ఓ పక్షి ఆకాశాన్ని విడిచిపెట్టేసి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకుందట. అది ఎక్కడికి వెళ్ళినా అక్కడ కూడా ఉన్నది ఆకాశమే. కాబట్టి దైవాన్ని ఎలా పొందాలి అనే ఆలోచన వదిలి దైవాన్ని ఎలా వదిలించుకోవాలో ఆలోచించండి.